ఇప్పుడు ఉన్నటువంటి అతను మనం చూస్తే నేను సొంతంగా నేను ఎప్పుడు కూడా పర్సనల్గా మాట్లాడను. ఆయన ఏం మాట్లాడతాడు, మా అబ్బాయి సైకో అంటాడు, ఇది అంటాడు. నేను ఇప్పుడు చాలా చాలా మంది నా నాతోటి ఆరు ఆరు ఎలక్షన్లో పోటీ చేశారు. ఎవ్వరు కూడా ఇట్లాంటి పోటీ అవతల పోటీదారులు కూడా ఏంటంటే హుందాగా పోటీ చేసుకున్నాం లేకపోతే ఇట్లాంటి నీచమైన అంటే అబద్ధాలు మాట్లాడటం, నీచంగా మాట్లాడటం ఎవ్వరు చేయలే. ఇతను మటుకు మొదలుపెట్టాడు. నేను చెప్తున్నా, నేను ఒక జోలికి రాను, నా జోలికి వస్తే అంతా చూస్తాను కూడా చేసి చెప్తున్నా. మాట్లాడుతా ఉన్నాడు, అదేమంటే మాట్లాడతాడు, నేను వస్తే వైసీపీ కార్యకర్తలు అంతా చూస్తా అంటున్నాడు. ఇప్పుడు దాకా ఓపిక పట్టా, ప్రతిసారి ఆ మీటింగ్లో మాట్లాడటం, నేను బుక్ రాసుకుంటా అంటే ఎన్నైనా బొచ్చ బుక్ బుక్ రాసుకుని బుక్ రాసుకుని భయపడతారు ఇలా. నీ బుక్కులు ఇళ్ళల్లో ఇంటి దగ్గర రాసుకో, నేను బుక్ నీ బుక్ రాసుకుంటే ఇదే, నేను అధికారంలో ఉన్నా, నిన్ను ఏమన్నా ఎవరినన్నా ఇబ్బంది పెట్టారా తెలుగుదేశం కార్యకర్తల్ని? ఈ రకంగా మాట్లాడితే మంచి పద్ధతి కాదు. బెదిరించి కొంతమందిని తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాడు. వాళ్ళ వైఎస్ఆర్ సోదరుడు మన పోయి మనోళ్ళు పోయి అడిగితే అట అంట అతను పార్టీ మారుతున్నాను, నేను వైఎస్ఆర్ పార్టీ వస్తే నేను మారినా కానీ వైఎస్ఆర్ దగ్గర పోయి ఎవరిని తీసుకుపోయితే క్షమి క్షమిస్తాడు, ఈ జనార్దన్ క్షమించడు, అందుకని తెలుగుదేశం పార్టీ చేస్తున్నాను అన్నాడు. అంటే మేము మంచితనం కూడా ఒక లిమిట్ ఉంది. అంటే ఇప్పుడు నీ స్వార్థం కోసం నువ్వు పార్టీ మారి నువ్వు మళ్ళీ నువ్వు మళ్ళీ వస్తే నేను పని చేయాలన్నా నీకు న్యాయం అనేది ఆ మాట అంటాం. పార్టీ మారటం పో, అంతేగాని నేను మళ్ళీ వస్తాను, ఒకవేళ వైఎస్ఆర్ పార్టీ వస్తే నేను మళ్ళీ వస్తాను, వచ్చి పని చేయించుకుంటాను నా చేత. నేను అంటే మంచితనం కూడా ఒక హద్దుంది. ఈసారి చూపిస్తా ఒక్కొక్క సంగతి. ఈసారి ఎవరైతే పార్టీ మీరు మాట వ్యవహారం చేస్తున్నాడో ఆ సంగతి తెలుస్తా, ఊరుకోను. మంచి పద్ధతి కాదు, మంచిది కాదు, ఆ మాట్లాడటం మంచిది కాదు. ఏదో అనుకుంటా ఉన్నారు, ఏదో మంచి చేస్తున్నాం, మంచిగా పోదాం, ఒక పార్టీ రహితం కాకుండా అందరూ కూడా ఇళ్ల పట్టాలు కానీ పెన్షన్లు కానీ పార్టీలు చూడకుండా ఇస్తున్నాం. దాన్ని ఒక అసమర్థతగా చూసుకోవటం మంచిది కాదు. ఒకటే చెప్తా ఉన్నా, ఈసారి మంచిగా నిక్కచ్చిగా ఉంటాను, గుర్తుపెట్టుకోండి. నువ్వేదో ఇప్పుడు మా అబ్బాయిని సైకో గీకో అంటున్నావు, ఒళ్ళు జాగ్రత్త జాగ్రత్త పెట్టుకో. నువ్వేదో అనుకుంటా ఉన్నావు, నువ్వు నాకంటే లావు ఉన్నావు అనుకుంటున్నావు, నీ లావు గీవు మాకు నా దగ్గర చాలు, గుర్తుపెట్టుకో. నాకు వైఎస్ఆర్ సైన్యం ఉంది ఒంగోలులో, గుర్తుపెట్టుకో.
నువ్వు ఎట్లంటే అట్లా మాట్లాడితే ఊరుకోనని కూడా చెప్తున్నా, ఖబర్దారని కూడా చెప్తా ఉన్నా. ఇది ఏమనుకుంటా ఉన్నావు? ఏదో పానీలు అని చెప్పి పెద్దదానికి వెదకుంటే నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నావు. ఒళ్ళు మట్టి దగ్గర పెట్టుకొని మాట్లాడు. మర్యాదగా ఉంటే మర్యాదగా ఉంటాం, మాట జారిందా ఖబర్దార్, గుర్తు పెట్టుకోని చెప్పి తెలుసుకుంటా ఉన్నా. ఈరోజు సోదరుడు మూసా మన మిత్రులు అందరూ కూడా పార్టీ చేరినందుకు చాలా సంతోషంగా ఉంది. అలాగే జా జాఫరు వీళ్ళందరూ ఆధ్వర్యంలో మరి వీళ్ళందరూ కూడా మొదటి నుంచి పార్టీగా అందరూ కలిసి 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 ఏం జాఫర్ బయట ఉన్నావు, కలిసి ఉంటున్నావు కదా, అందరూ కూడా కలిసి అందరూ కూడా బాగుండాలి, సంతోషంగా ఉండాలి, దేనికైనా ఇది చేయాలని చెప్పి కూడా నేను తెలియజేసుకుంటా ఉన్నా. మీరు ముస్లిం సోదరులు సోదరుమణులకి ఎప్పుడు కూడా నేను నా దగ్గరికి వస్తే నేను చేయగల సాయం చేస్తున్నాను తప్ప ఎవరిని ఇంటి నుంచి బయటకు పంపిస్తున్న దాఖలాలు లేవని కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాం. ఎప్పుడు కూడా ఇందాక మూసా అడిగాడు, కానీ ఎలక్షన్ కోడ్ అవన్నీ నేను చెప్పకూడదు ఇప్పుడు మైక్లో. ఏది అడిగాడు కదా, ఇట్లా అడగకపోయినా నేను ఇంటికి గడ అంటే ఈ వాటికి ఈ పిల్లలు నాకు రాలేదనుకుంటా. గడప గడపకి వచ్చాను వచ్చాను గడప గడప అడిగినప్పుడు కొంతమందికి అడిగిన వాళ్ళకి సొంతంగా ఇస్తున్నాం. అది ఇప్పుడు మైక్లో చెప్పకూడదు. చెప్పి నీ ఏదైనా కానీ పేదవాళ్ళు ఇబ్బంది పడితే మటుకు ఊరుకోను, నా ఆస్తి పోయినా పర్వాలేదు, మా పేదవాళ్ళు బాగా అందరూ కూడా బాగుండాలని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. అందరూ కూడా సంతోషంగా ఉండాలా. ఏమి ఎవరు ఇంకా ఎవరైనా ఇబ్బంది ఉన్నా కూడా నేను ఉన్నానని చెప్పి మీ వాసన ఉన్నాను గుర్తుపెట్టుకోండి. ఖచ్చితంగా అందరూ సహాయం చేస్తాను, నా వంతు కృషి చేస్తానని చెప్పి కూడా తెలియజేసుకుంటూ రెహమాన్ వాళ్ళందరూ కూడా అన్ని రకాలుగా చూస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటా ఉన్నా.